హాయ్.
హాయ్.
మీ పేరు?
మోనికా.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
Okay okay sir, okay sir.
అరచేతిలో రక్తపు మరకలు ఎంత కడిగినా పోవు ఏంటది?
అరచేతిలో రక్తపు మరకలు.
నాకు అర్థం కాలేదు సార్.
Guess guess.
ఏమైందిరా?
నరాలా?
కాదులే.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
అరచేతిలో రక్తపు మరకలు ఎంత కడిగినా పోవు.
ఏమక్క?
ఏమో సార్, నాకు కనపడదు.
పుస్తకం పోతుంది కడిగితే.
పెన్ అయింది. ఏమక్క?
అరచేతిలో ఏ మరకలు పోవు?
రాస్తే పోదా?
అరచేతిలో మ- రక్తపు మరకల్లా ఉంటాయి కానీ ఎంత కడిగినా పోదు. వాటర్తో ఎంత కడిగినా పోదు.
నాకు తెలీదమ్మా.
గెస్ చేయాలి, గెస్ చేయాలి. చాలా ఈజీ. అమ్మాయిలకైతే ఇంకా ఈజీ.
ఆ? అమ్మాయిలు మనుషులేగా, అమ్మాయిలు మనుషులేగా.
అమ్మాయిలకి సంబంధించిందే ఇది. అమ్మాయిలకు సంబంధించిందే రా. రక్తపు మరకల్లాగా ఏముంటాయి అమ్మాయిలకి చేతులకి?
అమ్మాయిల చేతులక?
అరచేయిలో రక్తపు మరకలు ఎంత కడిగినా పోవు.
గోర్ల పెంట.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
గోర్ల పెంట ఎవరైనా అరచేతి మీద పెట్టుకుంటారా?
మరి ఇంకేందక్క, అరచేతులు ఏమున్నాయి మనకేం లేవు.
ఏమో వస్తాయి, అవి ఎంత కడిగినా పోవు. ఏంటి?
ఏమో వస్తాయా? యా నుంచి వస్తాయి?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
సరే చెప్పనా? ఓకే. గోరింటాకు.
ఏం చేద్దామంటావా? ఇదో ప్రశ్న నావా, నాకు అర్థం కాదు.
పోదా ఎప్పటికి?
ఎప్పటికన్నా ఎంత కడిగినా పోదన్నా నేను. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్. దానికి నోరు ఉంటుంది కానీ మాట్లాడలేదు, కాళ్ళు లేవు కానీ నడవగలదు, ఏంటది?
నోరు ఉంటుంది మాట్లాడలేదా?
కాళ్ళు లేవు కానీ నడవగలదు.
చెప్పులా?
నోరేడు చెప్పలే.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
మాట్లాడిస్తే మాట్లాడుతుంది.
నోరేడుంది చెప్పలే.
నువ్వేందక్క కొత్త కొత్త పట్టుకో.
చెప్పు చెప్పు.
రావట్లేదే.
లేకపోతే చిన్న టాస్క్.
వద్దు.
టాస్క్.
వద్దు.
టాస్క్.
ఏ మీరు ఏ ఈడు ఎక్కడ తప్పు మాట్లాడతాడా, ఈయన ఎక్కడ ఇరికియాలని అమ్మ ఇది ఏంద్రా నాయ.
చెప్పు మరి.
మళ్ళీ ఒకసారి.
నోరు ఉంటుంది కానీ మాట్లాడలేదు, కాళ్ళు లేవు కానీ నడుస్తుంది.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ఏమో.
గెస్ చేయాలి.
నోరు లేదా? నోరు లేని వాళ్ళు ఎవరున్నారు అక్క ఈ కాలంలో?
నోరు ఉంటుంది రా దానికి, కానీ మాట్లాడలేదు, కానీ నడవగలుగుతుంది, కాళ్ళు లేవు. సరే చిన్న టాస్క్, ఎవరైనా పిలిచి ఒక వన్ రూపీ తీసుకో. ఎవరైనా పిలిచి వన్ రూపీ అడగాలి.
ఎవ్వరు ఇచ్చేటట్టు లేరు ఈడ, నన్నే అడుక్కునేటట్టు.
అబ్బా, అడుగు, ఎవరికైనా తెలియని వాళ్ళకి అడగాలి.
ఒక వన్ రూపీ ఇయ్యరా?
ఎవరైనా నీకు తెలుసా? ఆ, అడుగు.
ఒక వన్ రూపీ చేయండి.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
ఉంటే ఊరుకుంటారండి?
ఉంది వన్ రూపీ.
రెండు రూపాయలు ఇచ్చారు.
ఎట్లుంటది మరి మనతోని?
వన్ రూపీ ఏ టూ రూపీసా? Task done.
అడుక్కోగానే రెండు రూపాయలు ఇచ్చినాడు. రోజు ఇదే పని చేస్తా, సాయంత్రం వచ్చి ఒక్కరికి
వన్ రూపీ కాయినే కావాలి.
చేంజ్ లేవు.
సరే ఓకే, చెప్పనా ఆన్సర్? చెప్పనా?
రోజు అడక తిందాం, రోజు కింద కూర్చొని తిందాం.
ఆ, ఇంకా
అంటే ఎస్.
రోజుకి యాభై రూపాయలు. అగో ఇంకా రూపాయి వచ్చింది, మూడు రూపాయలు వచ్చినాయి నిమిషంకి.
ఓకే సరే, ఆన్సర్ చెప్పనా? షూస్.
నోరేడు నుంచి వస్తుంది అక్క. ఆ, ఇట్లా వేసాడా?
నోరే. ఆ, అది నోరే.
అమ్మో.
Thank you.
Hi, నా పేరు స్మైలీ.
మీ పేరు?
హాయ్ అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్.
స్మైలీ అదేనా full name?
Full name.
Okay, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. అరచేతిలో రక్తపు మరగలు మరకలు ఎంత కడిగినా పోవు ఏంటవి?
I don't know.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
చేయండి.
అరచేతిలో
రక్తపు మరకలు ఎంత కడిగినా పోవు.
ఎంత కడిగినా పోవు.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
No no.
Guess చేయండి.
నో.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఇప్పుడు అరచేతిలో ఎర్రగా ఏముంటాయి?
గోరింటాకు.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
అదే ఆన్సర్.
అదేనా?
మరి ఆలోచిస్తే వస్తాయి, నువ్వు ఆలోచించట్లేదు. కొంచెం ఆలోచించి వచ్చేస్తుంది. ఓకేనా? దానికి నోరు ఉంటుంది కానీ మాట్లాడలేదు, కాళ్ళు లేవు కానీ నడవగలుగుతుంది.
కాలు లేదు కానీ నడవగలుగుతుంది, వాయిస్ ఉంటుంది కానీ
నోరు ఉంటుంది కానీ మాట్లాడలేదు.
Okay.
First
Eyes, I think eyes.
Wrong answer.
Eyes. No no.
Eyes నడవలేవు కదా.
ఏమైందిరా?
అర్థం అవ్వట్లేదు. మనం రెగ్యులర్గా వేసుకుంటాం అవి అప్పుడప్పుడన్నా.
స్లిపర్స్. నో.
షూస్.
షూస్ ఎలా? నేను రెగ్యులర్గా వేసుకుంటా అన్నందుకు చెప్పినావు, కానీ రీజన్ చెప్పు.
షూస్ మనం నార్మల్ డైలీ వేసుకుంటాము, నడుస్తూ ఉంటాం దాంతో. కానీ నోరు మన లెగ్స్ వేసుకుంటాం కదా.
ఉంది సరే ఓకే. ఇప్పుడు మీరు మీ బాయ్ ఫ్రెండ్తో ఉన్నారు, ఎగ్జాంపుల్ మీ పక్కన ఉన్నాడు బాయ్ ఫ్రెండ్, లేకపోతే ఫ్యూచర్లో హస్బెండ్, ఎవరైనా ఒకరు వచ్చి మీకు ప్రపోజ్ చేసారు, పక్కన ఉన్నప్పుడు మీరు ఏం చెప్తారు?
హస్బెండ్ ఉన్నాడు.
హస్బెండ్ కాదు, లవర్ ఉన్నాడు, బాయ్ ఫ్రెండ్
ఆల్రెడీ బుక్డ్ అని చెప్పేసుకుంటాం.
అమ్మాయి బంగారం రా.
ఇంకేం చెప్తాం?
ప్రభాస్ లెక్కున్నాడు.
ప్రభాస్ లెక్క ఆల్రెడీ కమిటెడ్ కదా మనం.
ప్రభాస్ లెక్కున్నాడు, మంచి స్మార్ట్గా ఉన్నాడు, నువ్వు అంటే పిచ్చి ప్రేమ అంటున్నాడు.
ఓన్లీ సెల్ఫీ తీసుకుంటాం, ఆల్రెడీ కమిటెడ్ అంటాం.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్.
అంతేనా?
అంతే.
ఒకవేళ మీ బాయ్ ఫ్రెండ్ మీ పక్కన లేడు, వచ్చి ప్రపోజ్ చేసి నెంబర్ ఇచ్చాడు, మీ మీరేం చెప్తారు?
అంతే, కమిటెడ్.
అంతేనా? ఎంత నచ్చినా మీకే నచ్చింది, ఇంప్రెస్ అయిపోయారు మీరు అతను చూసి.
ఇంప్రెస్ అవ్వడానికి ఆల్రెడీ కమిటెడ్ అయినప్పుడు సెకండ్ ఆప్షన్కి వెళ్ళాం కదా ఇంకా.
Fantastic, super, mind blowing, unbelievable.
అంతేనా?
అంతే.
ఓకే, అమ్మాయిలు ఎలాంటి టైంలో డీసెంట్గా నటిస్తారు?
ఎలాంటి టైంలో అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు, క్రౌడ్గా ఉన్నప్పుడు, ఎక్కువ నార్మల్గా ఎవరు లేనప్పుడు ఫన్నీగా వెళ్ళిపోతూ ఉంటారు, అందరూ చూస్తున్నారు అన్నప్పుడు డీసెంట్గా ఉంటారు, అంతే.
ఇంకా ఇంకా ఎలాంటి టైంలో డీసెంట్గా ఉంటారు?
ఎలాంటి పేరెంట్స్ ముందు.
ఇంకా ఫ్రెండ్స్ ముందు?
పేరెంట్స్
పేరెంట్స్
ఇంకా అంతే. అండ్ పెళ్లి చూపులు కామన్ డీసెంట్గా ఉంటారు అందరి ముందు. లేకపోతే కొలిక్ అంటే ఆఫీస్ పరంగా అక్కడ డీసెంట్, ఇంకా అంతే. మీరు
ఇంట్లో ఫుడ్ తినేటప్పుడు?
ఫుడ్ తినేటప్పుడు డీసెంట్. పబ్లిక్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు అలా కాదు, ఓన్లీ సింగిల్ ఉన్నప్పుడు డీసెంట్.
ఓహో
సరే, ఫ్యూచర్ హస్బెండ్కి శాలరీ ఎంత ఉండాలనుకుంటున్నారు?
శాలరీ అనేది నేను అంత ఎక్స్పెక్ట్ చేయను, కానీ గుడ్, మంచిగా ఉంటే చాలు.
సరే, క్వాలిటీస్ చెప్పండి.
క్వాలిటీస్ క్వాలిటీస్ అంటే ఏముంటాయి?
క్వాలిటీస్
మనకి
మీకంటే ఎంత హైట్ ఉండాలి, బియర్డ్ ఉండాలి, హెయిర్ స్టైల్ ఎలా ఉండాలి, పర్సనాలిటీ ఎలా ఉండాలి, కలర్ ఎలా?
నాకన్నా సింపుల్గా ఉంటే చాలు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
మరీ అక్కర్లేదు, సింపుల్గా ఉంటే చాలు. క్వాలిటీస్ అనేది ఏముంటుంది, కామన్గా అందరికీ కామన్ క్వాలిటీసే ఉంటాయి అందరిలో. స్పెషల్ అనేది కొంతమంది ఏమో సైలెంట్గా ఉంటారు, కొంతమంది ఏమో ఫన్నీగా ఉంటారు. ఫన్నీ పర్సన్ కావాలి.
Funny person. Okay, thank you.